ఆ సంధ్యావందనం చేయడానికి ఆచమనం చెయ్యాలి. ఆచమనం నేను మీతో చెప్పాను, అనుత్తరీయశ్చ, ఉత్తరీయం లేకుండా ఆచమనం చేయకూడదు. కాబట్టి ఆ ఆచమనం చేసేటప్పుడు అమృత మార్గము అంటారు. వేళ్ళు ఇలా పెట్టి తీసుకోవాలి. ఆ తీసుకున్నప్పుడు ఇక్కడ కింది పెదివి తగలాలి. ఎక్కడ పడితే అక్కడ పెదవి పెట్టి జుర్రకూడదు, ఎక్కడ చప్పుడు రాకూడదు. ఆచమనం చేసినా ఆచమనం ఆపినా మధ్యలో ఎక్కడా శబ్దం ఉండకూడదు. చేసినా చేయకపోయినా ఒకలాగే ఉండాలి. అంటే కొత్త శబ్దం ఉండకూడదు, అంత నిశ్శబ్దంగా ఉండాలి ఆచమనం చేస్తే. కింది పెదివి ఒకటి తగలాలి తప్ప పై పెదివి తగలకూడదు. అమృత మార్గం అంటే అరిచేతికి చిట్ట చివర కింది పెదివిని తాకించి పైకెత్తి పుచ్చుకోవాలి. పుచ్చుకున్నప్పుడు 3 మార్లు పుచ్చుకోవాలి. ఎక్కువ నీరు పుచ్చుకోకూడదు. మినపగింజ మునిగినంత నీరు మాత్రమే పుచ్చుకోవాలి లోపలికి. గుటక లోపలికి వెళ్ళిపోతే తప్ప రెండోసారి ఆచమనం చేయకూడదు. గుటక దిగిపోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఈ 3 నామాలతో చేస్తారు. మీరు గమ్మత్తు ఏమిటంటే అసలు ఏ 16 నామములను మనం పూజ ప్రారంభంలో స్మరిస్తామో అందులో రామనామం ఉండదు. దాని గమ్మత్తు అది. ఏమి రామనామం అంత గొప్పది కదా, తారకం అని చెప్తాం కదా, రామనామంతో ఎందుకు చేయకూడదు ఆచమనం? ఓం రామాయ స్వాహ అని పుచ్చుకోకూడదా? పుచ్చుకోకూడదు. రామనామం చాలా గొప్పదే, తారకమే, కానీ ఆ 3 నామాలతోటే చెయ్యాలి ఆచమనం. ఎందుకు చెప్పారంటే విష్ణు సహస్రనామ స్తోత్రంలో శ్రీ మహావిష్ణువుకి ఎన్నో నామాలు ఉన్నాయి. ఎన్ని నామాలున్నా ఏ నామాన్ని ఆచమనానికి వాడరు, ఈ 3 నామాలే వాడతారు.